హాయ్ అండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పత్తి మందారం పువ్వు ఈరోజు పొయ్యనే పూసిందండి. మొగ్గలు వచ్చి కనీసం పదిహేను రోజులు అవుతుంది. పెద్దగా అవ్వట్లేదు అనుకున్నాం. ఇది ఈరోజు పూసింది. ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అనమాట. అది గోడకెళ్ళి కుండీ తిరిగి ఉంది. ఆ వైట్ గోడకి వైట్ పువ్వు అస్సలు కనపడలే. ఏంటా కొద్దిగా ఇలా రెక్కల్లా ఉన్నాయని తిప్పి చూస్తే ఆనందానికి అంత ఇంత లేదు. మధ్యాహ్నం వచ్చేవరకేమో పింక్ కలర్ అయింది, లైట్ బేబీ పింక్. ఎంత బాగుందండి. మనకు నార్మల్ గులాబీ ఉంటుంది చూడండి, బేబీ పింక్, ఆ బేబీ పింక్ వచ్చింది. బాగుంది. ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు పూస్తాయా అని ఆశ. నైట్ వచ్చే వరకేమో డార్క్ బేబీ పింక్ అయిపోయింది. నార్మల్ ఏమో బేబీ పింక్, నైట్ వచ్చేవరకే టోటల్గా పింక్ అయిపోయింది అనమాట. చూడండి ఎంత ముద్దుగా ఉందో. ఒకే రోజులో మూడు కలర్స్. చెట్లు అమ్మేవాళ్ళు చెప్పారు, కాకపోతే నిజమో కాదో అనుకున్నాను. కాకపోతే మొగ్గలు లేటుగా వచ్చినా హ్యాపీగా అనిపించిందండి. ఒకటే రోజులో మూడు రంగులు, చాలా తమాషాగా ఉంది, బాగుంది. మరి మీకు నచ్చిందండి? మీ ఇంట్లో కూడా ఉందా? ఉంటే ఏం కలర్స్ ఉన్నాయో కామెంట్లో చెప్పండి. ఈ పత్తి మందారం చెట్టు ఉంటుందనే సంగతి నాకు చెట్లు పెంచుకునే వరకు తెలియదండి. నాలాగా ఎంతమంది ఉన్నారో కూడా కామెంట్లో చెప్పండి. మరి నచ్చితే ఎప్పట్లానే లైక్, షేరు, సబ్స్క్రైబ్.